తురకపల్లి నాగలక్ష్మి గారంటే congress పార్టీలో తెలియని వాళ్ళే ఉండరు. ఏపీ congress లో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. ఇటీవల జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయ పరంగా హాట్ టాపిక్ గా మారాయి. ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం నాగలక్ష్మి.
నమస్కారం.
ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై మీరు చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయ పరంగా చాలా హాట్ టాపిక్ గా మారాయి. ఏం మాట్లాడారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం ప్రాజెక్ట్ విషయంలో అన్నిటిలో కూడా మరి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక నాయకురాలుగాను ఒక పౌరురాలుగా నేను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది నువ్వు చేయటం తప్పు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడటం జరిగింది.
మీ రాజకీయ భవిష్యత్తులో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి విషయాలు కానీ మనుషులు గారు ఉన్నారు?
రాజకీయం అంటేనే ఖచ్చితంగా విమర్శలు అనేవి వస్తాయి, బాధ బాధ పెట్టేటువంటి సంఘటనలు వస్తాయి. నాకు కూడా ఖచ్చితంగా నన్ను బాధ పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి. రాజకీయంగా నా ఎదుగుదలని దెబ్బతీయటంలో నాకు సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఆడవాళ్లే అవటము నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం.
వంటింటికే పరిమితమైనటువంటి మహిళలు రాజకీయాల్లో రాణిస్తున్నారు. అలా రాణించాలంటే ఇంటిలో భర్తల యొక్క ప్రమేయం చాలా అవసరం, వాళ్ళ ప్రోత్సాహం కూడా చాలా అవసరం. మరి మీ యొక్క భర్త మీకు ఎలాంటి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు?
హస్బెండ్ చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే విమర్శలు వచ్చినప్పుడు రాజకీయం మానేసేసి నేను ఇంట్లోనే కూర్చుంటానని అన్నప్పుడు ఆడవాళ్ళు అనేది వంటింటికే కాదు, లేదంటే ఏదో చిన్న చిన్న చేతి పనులు చేసుకుంటూ గడపటమే కాదు, పార్లమెంట్లోనూ అసెంబ్లీల్లోనూ మహిళలు కూడా ఉండాలి. మహిళలు ఖచ్చితంగా రాజకీయంలో ఉంటే ఈ యొక్క రాష్ట్రానికి చాలా మంచి జరిగిద్ది అనేటువంటి దీంతో మా హస్బెండ్ బాగా సపోర్ట్ ఇచ్చి ఎదిగే వాళ్ళ మీద ఖచ్చితంగా విమర్శలు అనేవి వస్తాయి, అయినా నువ్వు పట్టించుకోవద్దని చెప్పి నాకు సపోర్ట్గా నిలబడినటువంటి సందర్భాలు ఎక్కువ ఉన్నాయి.
గతంలో బీజేపీ నుంచి విడిపోయి congress తో పొత్తు పెట్టుకొని, తిరిగి congress నుంచి వచ్చేసి మళ్లీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ఓట్లు అడిగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కూటమి గురించి మీరేమనుకుంటున్నారు?
మా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను ఎందుకు తేలేకపోయాడు? మరి అక్కడ కూడా ఆ రోజున మీకు భజన పరుడుగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే లెగిస్తే మీ దగ్గరకు వస్తాడు, ఆయన వెంకటేశ్వర స్వామి స్వామి గారు ఒక విగ్రహం తీసుకుని మీకు కానుకగా ఇవ్వటానికి ఆ కుండీల్లో ఉన్నటువంటి సంపద మొత్తాన్ని మీ కాళ్ల కింద మూటలు కట్టి పెట్టి రావటానికే వచ్చిన సందర్భాలు ఉన్నాయే గాని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమేం కావాలని చెప్పి మాట్లాడిన సందర్భం ఉందా? ఎక్కడా లేదు. సరే, ఈ పార్లమెంట్ లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు నన్ను గెలిపించండి, మీరు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, ఇరవై ఐదు మంది ఎంపీలు మరి పార్లమెంట్ లో ఉండి మనకు ప్రత్యేక హోదా తీసుకొస్తారు, ప్రత్యేక ప్యాకేజీ వచ్చింది, ప్రత్యేక మనకు పోలవరాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి జాబ్స్ వస్తుంది, యువతంతా మంచి భవిష్యత్తులో ఉంటారు, బంగారు బాట ఆంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పి ఆ రోజున కలవలు మాటలు చెప్పా. ప్రజలంతా నమ్మి నిజంగానే నువ్వు అనుకున్నంత టార్గెట్ లో ఎంపీలు ఇచ్చావు. మరి పార్లమెంట్కి వెళ్ళి ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు ఏం మాట్లాడుతున్నాడు? ఏ బిల్లు సక్రమంగా చేయకపోతే ఎక్కడన్నా కానీ మేము దీనికి విరోధం అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఎక్కడా లేవు.
పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది అంటూ గతంలో కామెంట్ చేశారు. తెలంగాణ ప్రజలకు మా నాన్న ఆశయాలను అందించాలని చెప్పేసి అక్కడ తెలంగాణ ప్రాంతంలో పార్టీ కూడా పెట్టారు. అయితే అక్కడ పోటీ చేయకుండానే వెనుదిరిగేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలుగా వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తూ కుటుంబపరమైనటువంటి విషయాలనే ఎక్కువగా ప్రజల్లో ఉంచుతున్నారు. దానివల్ల మీ పార్టీకి నష్టం అనిపించదా?
పార్టీకి ఇబ్బంది అంటే ప్రస్తుతానికి అయితే వాస్తవానికి ఆమె ఒక పార్టీ పెట్టింది. ఎందుకంటే అక్కడ congress party అంటే వాళ్ళ నాన్నగారు ఆశయాల్ని బ్రతికించాలి, మళ్ళీ ఆ కేటీఆర్ గారు ఆ ఒక అధిక పార్టీ అధికారంలోకి రాకూడదు అన్నటువంటి దీని మీదనే ఆ పార్టీ పెట్టింది. ఎందుకు వాళ్ళ నాన్నగారు ఆశయాల్ని తెలంగాణలో ఎంతో మంది అట్టడుగున ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి వాళ్ళ నాన్నగారి యొక్క ఆశయమైనటువంటి ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అవన్నీ మళ్ళీ తన ద్వారా చేయాలని చెప్పి పార్టీ పెట్టుకుంది. కొన్నిటి వల్ల తన ఆలోచన విధానం చేసింది. congress party ఫామ్ లోకి వస్తుందా లేదు ఇంకోటి ఇంకోట కాదు, తను ఆలోచించుకుని ఏమాత్రము కూడా మా నాన్నగారి ఆలోచన మా నాన్నగారి ఆశయము ఒకటే, రాహుల్ గాంధీని ప్రధానిని చేయటము, కాబట్టి ఈ టైంలో నేను ఇక్కడ కరెక్ట్ గా ఉండటం కాదని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుకొని వాళ్ళతోటి తను ఇదయ్యి ఓటు congress పార్టీకి పడే ఓటుని చేల్చకూడదని చెప్పి తను కరెక్ట్ గానే పార్టీని అక్కడ తీసేసి congress విలీనం చేసుకుంది. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ కాదు, ఒక నేనే కరెక్ట్ అని చెప్పి తను నిజాన్ని తెలుసుకుంది. ఎందుకంటే నిద్ర లెగిస్తే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మోడీ గారు అని చెప్పి ఆయన భజన మాత్రమే చేసుకుంటా ఉన్నాడే కానీ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా ఈ యొక్క ప్రజల గురించి కానీ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి ఒక్క స్పెషల్ స్టేటస్ గురించి కానీ ఎక్కడ కూడా ప్రస్తావించినటువంటి సందర్భం లేదు. కాబట్టి నేనన్నా సరే వెళ్ళి మరి రాష్ట్ర ప్రజల్ని మరి ఆ నాన్నగారు అనుకుంటున్నటువంటి ఆ ఒక్క చివరి కోరికను కూడా నెరవేర్చాలని చెప్పి ఆ మంచి ఆలోచనతో వచ్చింది. ఇక ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతుందంటే తను ఒకటే చెప్తుంది. ఏం చెప్తుంది? ఆమెమి నన్ను ఇట్లా ఇట్లా ఇక్కడ దుర్భాషలు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు.
నా సొంత అన్నే నాకు న్యాయం చేయలేదు అంటే ఆస్తిలో న్యాయం చేయలేదు, సమాన హక్కే కదా, నాకు ఆస్తిలో న్యాయం చేయలేదు, నాకు ఇంకో ఇంకొక వాటిలో న్యాయం చేయలేదు, నన్ను ఏ కాడికి నన్ను చాలా ఇబ్బంది పాలు చేశాడు అంటే ఒక ఆడబిడ్డని ఒక సొంత చెల్లిని అయినటువంటి నన్నే ఇంత ఇబ్బంది చేశారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలైనటువంటి ఆడబిడ్డలకి మేనమామగా ఉంటున్నానని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్నగారి మాటల్ని నమ్మద్దు, ఇప్పటికైనా మేల్కొనండి. నా మన నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశను, చివరి కోరికని మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటమే ఆయన ఆశయం కాబట్టి congress party అధికారంలోకి వస్తేనే ప్రతి ఒక్కళ్ళకి మంచి జరిగిద్ది అన్నటువంటి సందేశాన్ని ఈ రోజున ప్రజల్లోకి తీసుకొచ్చి చెప్తుంది కాబట్టి ఇందులో తప్పేం లేదు.
మీరు ఇటీవల కాలంలో బెంగళూరులో అలాగే తెలంగాణ ప్రాంతాల్లో కూడా మీరు ఎన్నికల congress party కి ఎన్నికల పరిశీలకులు వెళ్ళారు. అక్కడ విజయావకాశాలకు విజయాన్ని చేకూర్చడానికి గల కారణాలు?
విజయావకాశాలు ఎందుకు వచ్చినాయంటే యాక్చువల్లీ కోలారు పార్లమెంట్ ఇన్ఛార్జిగా నేను వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆల్మోస్ట్ నేను అంత పెద్ద జనాల్ని పెన్ టు పెన్ కలిసి మాట్లాడిన సందర్భాలన్నీ అన్నీ ఉన్నాయి. కేవలం పెట్రోల్ డీజిల్ ఈ రోజున అందనటువంటి ధరల్లో వెళ్ళిపోయినాయి. అలాగే గ్యాస్ గ్యాస్ ధర చూస్తే ఆకాశానికి అంటుంది. అలాగే నిత్యావసర వస్తువులు, అలాగే జిఎస్టి, ఉప్పు పప్పు మీద కూడా జిఎస్టి వేశారు. అంటే సామాన్యమైనటువంటి పేద ప్రజలను బ్రతకటానికి ఈ రోజు చాలా కష్టతరంలో ఉన్నారు. congress గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. నాలుగు వందల పది రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలకే గ్యాస్ వచ్చింది. పెట్రోల్ డీజిల్ ఇంత ధరలు లేవు. అలాగే ఉప్పు పప్పు అన్నింటిలో కూడా ఏట్ల మీద ఎస్టీస్ జిఎస్టీలు అనేవి లేవు. అంటే ప్రతిదీ ఒక ఎస్సీకి గానీ ఎస్టీకి గానీ బీసీకి గానీ మైనారిటీకి గానీ ఎవరికైనా ఒక మహిళలకు గానీ అందాల్సినటువంటి పథకాలన్నీ సక్రమంగా అందినాయి అంటే అదొక congress గవర్నమెంట్ లోనే అందినాయి. కాబట్టి బీజేపీకి మేము మళ్ళీ బుద్ధి చెప్పి congress party ని అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి జనాలు చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు. వాళ్ళు ఉచిత పథకాల కోసమో లేదంటే వాళ్ళకి వచ్చేటువంటి ఇంకొక ఇంకొక వాటి కోసం ఓటేసిన సందర్భం అయితే కనిపించలేదండి. ఎందుకంటే చాలా మంది అంటున్నారు ఆ ఉచిత పథకాలు పెట్టారు కదా, ఆ పథకాలకి వాళ్ళు ఆకర్షితులై ఓటేశారని అంటున్నారు. ఇది అవాస్తవము. వాస్తవం ఏంటంటే వాళ్ళు అందరి గురించి ఆలోచించారు. జిఎస్టీ అనేటువంటి దాని గురించి ఆలోచించారు, అధిక ధరల గురించి ఆలోచించారు, డీజిల్ పెట్రోల్ ధరల గురించి ఆలోచించారు, గ్యాస్ సిలిండర్ ధరల గురించి ఆలోచించారు. అలాగే కులతత్వం మతతత్వం అనేటువంటి రాజకీయాన్ని తీసుకొచ్చుకు పెడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారిని గద్ద అంటే ఆయన యొక్క గద్దెని దించి ఆయన గుణపాఠం చెప్పాలని చెప్పి ప్రజలు మంచి నాయకుల కన్నా కానీ ప్రజలు మంచి ఆలోచనతోటి ఉండి ఓటేశారనేది మాత్రం ఖచ్చితంగా నేను అక్కడ గమనించాను. నేను
తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక బహిరంగ సభలో మోదీ మాట్లాడుతూ congress party వైఎస్ఆర్ పార్టీని గెలిపించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని, ఓట్లు చీల్చేటువంటి ప్రయత్నం congress చేస్తుందని తీవ్రమైనటువంటి ఆరోపణ చేశారు. దానికి మీ సమాధానం?
గతాన్ని చూసుకుంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీకి భజన రెడ్డి, అలాగే చంద్రబాబు ఇప్పుడు కూటమి పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెక్క భజన నాయుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే భజనా పవన్ గారు. అంటే ముగ్గురు భజనా పరుల్ని నీ దగ్గరే పెట్టుకుని ముగ్గురిని అంటే కింద రెండు జోబులు పైన ఒక జోబులో నువ్వు పెట్టుకోవాల్సినటువంటి ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు నువ్వు నువ్వు నీ చేతిలో కీలు బొమ్మల్లాగా పెట్టుకుని ఆడతా ఏమి మాట్లాడటానికి ఏది నీకు చిక్కక ఈ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కూడా కాదు. అలాగే ఏ ఇప్పుడు ప్రస్తుతం చూస్తే పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి నీ భజన పరులైనటువంటి గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు వీళ్ళు మాత్రమే పరిపాలన చేశారే కానీ ఎక్కడ కూడా మా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎంగా ఈ పది సంవత్సరాల్లో ఉన్నది లేదు. విభజించిన తర్వాత అటు కేంద్రంలో అధికారం లేదు, ఇటు రాష్ట్రంలో అధికారం లేదు. మరి కేంద్రంలో ఉంది మీరే కదా, మరి రాష్ట్రంలో నీకు ఈ రోజున భజన చేసే బృందమే కదా ఉంది. మరి ఆ ఈ రోజున ఈ రాష్ట్రానికి ఏమేం కావాలో అవన్నీ ఎందుకు మీరివ్వలేకపోయారు, ఎందుకు వీళ్ళు తేలేకపోయారు? అంటే దీని ఉద్దేశం ఏంటి? అంటే ఇక్కడ ఎవరికి ఫేవర్ చేయటానికి, ఎవరిని ఎవరి మధ్యలో పెట్టి డ్రామాలు ఆడటానికి నువ్వు నిన్న మరి వచ్చి మొన్న సభ పెట్టి సభలో కాంగ్రెస్ పార్టీని గురించి ఉద్దేశించి మాట్లాడతావు. నేను అనుకుంటున్నాను congress party ఆంధ్రప్రదేశ్ లో పుంజుకుంటది. ఎందుకంటే కర్ణాటకలో అధికారంలోకి రాదనుకున్నారు, కర్ణాటకలో వచ్చింది. తెలంగాణలో అధికారంలోకి రాదనుకున్నారు, తెలంగాణలో వచ్చింది. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎక్కడ మార్పు జరిగిద్దో, ఆంధ్రప్రదేశ్ జన ప్రజలు ఎక్కడ నిజాన్ని తెలుసుకుని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారనేటువంటి భయము, వణుకు మీ మీకు మీ భజన బృందమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక వణుకు అనేది పుట్టి మీ చేత ఆ సభలో కాంగ్రెస్ పార్టీని విమర్శించి మాట్లాడమని చెప్పినట్లే ఉంది. కానీ అంతకు మించి ఇంకో ఏం లేదు. congress party చెప్పిందంటే చేసిద్ది, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్లో ఉండి కూడా మీరు ప్రజలకు అనేక విషయాలు తెలిసేందుకు మా ఏఎన్బి న్యూస్ స్టూడియోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం.
చూశారు కదండి, అనేక విషయాలు ప్రజలు ముందుంచేందుకు ఇది ఒక ప్రయత్నం. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఎలక్షన్ టైంలో మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటూ ప్రత్యేకమైనటువంటి హామీలు గుప్పిస్తున్నటువంటి నేపథ్యంలో వారు నిజంగా ప్రజలకు ఏం చేయబోతున్నారు, వాళ్ళు ఏ పరిస్థితులు ఈ హామీలు ఇస్తున్నారు, ఎంతవరకు ప్రజలకు మేలు జరుగుతుందనే అంశాలను ప్రజల ముందుంచడమే మా ఏఎన్బి న్యూస్ యొక్క ప్రత్యేకత.